Gadwal BRS MLA Bandla Krishnamohan Reddy రేపో మాపు కాంగ్రెస్లో చేరబోతున్నారన్న వార్తలు చిచ్చురేపాయి. ఆయన రాకను కాంగ్రెస్ నాయకురాలు గద్వాల జెడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ధర్నాలు, రాస్తా రోకాలు చేసింది. నిన్నటి వరకు గద్వాలకు పరిమితమైన ఈ రచ్చ ఇప్పుడు హైదరాబాద్ కూడా చేరింది. దీనిపై ఏదో ఒకటి తేల్చుకునేందుకు సీఎం రేవంత్తో భేటీ అయ్యారు సరిత. మరి ఆవిడకు సీఎం ఏం చెప్పారు, ఎలా బుజ్జగించారు? కృష్ణమోహన్ రాకతో సరిత పరిస్థితి ఏంటని తెలియాలంటే boss story.
Gadwal BRS MLA Bandla Krishnamohan Reddy కాంగ్రెస్లో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఆయన ఇక రేపో మాపో చేరడమే తరువాయి. ఈ నేపథ్యంలో గద్వాల జడ్పీ చైర్పర్సన్ సరిత వర్గం ఈ వార్తని జీర్ణించుకోలేకపోతోంది. ఆయనొస్తే తమ నాయకురాలి భవితవ్యం ప్రమాదంలో పడుతుందని భయపడుతోంది. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే సహించేది లేదని మండిపడుతున్నారు అనుచరులు. ఇప్పటికే గద్వాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టి ఆత్మహత్యలకు సైతం వెనకాడబోమని కాంగ్రెస్ అధిష్టానానికి హెచ్చరికలు జారీ చేశారు. ఎమ్మెల్యేని కాంగ్రెస్లో చేర్చుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని సరిత మద్దతుదారుడు సెల్ టవర్ ఎక్కి దూకుతానని హెచ్చరించారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన వద్దే వద్దంటూ సరిత అనుచరులు హోరెత్తించారు. ఇలా నిన్నటి వరకు గద్వాలకే పరిమితమైన ఈ పంచాయతీ ఇవాళ డైరెక్ట్గా హైదరాబాద్కు చేరింది. ఈ విషయంపై ఏదో ఒకటి తేల్చుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డితో గద్వాల జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య భేటీ అయ్యారు. ఎమ్మెల్యే bandla krishna mohan reddy చేరికను లోకల్ నేతలు వ్యతిరేకిస్తున్నారని సీఎంకి చెప్పారు. గద్వాలలో ఆందోళనల్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి సరితా తిరుపతయ్యకు నచ్చజెప్పారు. గద్వాల ఎమ్మెల్యే పార్టీలో చేరినప్పటికీ సముచిత స్థానమిస్తామని సీఎం రేవంత్ సరితా తిరుపతయ్యకు హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే సరిత అనుచరులు గాంధీభవన్లో ఆందోళనకు దిగారు. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్లో చేర్చుకోవద్దని నిరసన తెలిపారు. ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే తీవ్ర పరిణామాలుంటాయని, గద్వాల నియోజకవర్గం అట్టడుకు వెళ్లిపోతుందని హెచ్చరించారు. వారికి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కృష్ణమోహన్ రెడ్డి గతంలో కేసులు పెట్టి తమను ఇబ్బందులకు గురిచేశారంటూ కార్యకర్తలు ఆరోపించారు. సమస్యని సీఎం దృష్టికి తీసుకెళ్తామని వారికి మహేష్ గౌడ్ చెప్పారు. ఎమ్మెల్యేను ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకోవద్దంటూ కార్యకర్తలు డిమాండ్ చేశారు. మరోవైపు కొందరు నాయకులు మాత్రం కృష్ణమోహన్ రాకని స్వాగతిస్తున్నారు. సీఎం అన్ని ఆలోచించే గద్వాల విషయంలో ఓ నిర్ణయం తీసుకున్నారని, అధిష్టాన నిర్ణయాన్ని గౌరవిస్తామని గద్వాల కాంగ్రెస్ నాయకుడు రాజీవ్ అన్నారు. గద్వాల అభివృద్ధి కోసమే ఆయన కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్పారు. మొత్తం మీద కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో కొద్ది రోజుల్లోనే చేరనున్నారు అనేది సుస్పష్టమైంది. అయితే సముచిత స్థానమిచ్చి గౌరవిస్తామన్న సీఎం మాటల్ని ఆమె ఎలా రిసీవ్ చేసుకుంటారో, కృష్ణమోహన్తో కలిసి ఎలా పనిచేస్తారో చూడాలంటే వేచి చూడాల్సిందే.